ఈ సంవత్సరం అనగా రెండు వేల ఇరవై ఐదు vaikunta ekadasi లేదా ముక్కోటి ఏకాదశి అని కూడా పిలుస్తారు. అయితే ఈరోజు తిథి ప్రారంభం, ఉత్తర ద్వార దర్శనం విశిష్టత గురించి తెలుసుకుందాం. విష్ణు పురాణం ప్రకారం పవిత్రమైన vaikunta ekadasi రోజు ఉపవాసం ఉండి శ్రీ మహావిష్ణువుకి, లక్ష్మీదేవికి ప్రత్యేక పూజలు చేయడం వల్ల ఆ ఇంట్లో సిరి సంపదలు నెలకొంటాయని, మోక్షం లభిస్తుందని ప్రగాఢ నమ్మకం. అలాగే విష్ణు భక్తికి ప్రతీకగా జాగారం అని చెప్తారు. vaikunta ekadasi రోజు రాత్రి శ్రీమన్నారాయణ నామ సంకీర్తనలతో, భజనలతో, భాగవత కథలతో కాలక్షేపం చేస్తూ జాగరణ చేయడం వల్ల మోక్షం పొందవచ్చు అని శాస్త్రం చెబుతుంది. ఈ నేపథ్యంలో vaikunta ekadasi రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ తేదీలు, విశిష్టత, తిథి ప్రారంభం వంటి విషయాల గురించి తెలుసుకుందాం. శేషతల్పంపై శయనించే విష్ణుమూర్తిని దర్శించుకోవడానికి వైకుంఠానికి తరలి వెళ్ళే ముక్కోటి దేవతలతో కలిసి స్వామివారు భూలోకానికి వచ్చే శుభ సందర్భమే ఈ vaikunta ekadasi. పరమ పవిత్రమైన ఈ ఏకాదశి రోజున ఉత్తర ద్వారం నుంచి స్వామి దర్శ స్వామివారిని దర్శించుకుంటే జన్మజన్మల పాపాలు తొలగిపోయి పుణ్యలోకాలు ప్రాప్తిస్తాయని ప్రతీతి. అంతేకాకుండా vaikunta ekadasi లేదా ముక్కోటి ఏకాదశి రోజు శ్రీ మహావిష్ణువు దర్శనం తర్వాత స్వామివారికి పూజ చేసి ఉపవాసం ఆచరిస్తే అఖండ ఐశ్వర్యం సిద్ధిస్తుందని చెబుతారు. ఈ వైకుంఠ ఏకాదశిని ముక్కోటి ఏకాదశి అని కూడా పిలుస్తుంటారు. telugu panchangam ప్రకారం ఈ vaikunta ekadasi తిథి డిసెంబర్ ముప్పైవ తేదీ మంగళవారం ఉదయం ఏడు గంటల యాభై ఒక్క నిమిషములకు ప్రారంభమై డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీ బుధవారం ఉదయం ఐదు గంటల ఒక నిమిషానికి ముగుస్తుంది. సూర్యోదయం తిథిని అనుసరించి ఈ vaikunta ekadasi రెండు వేల ఇరవై ఐదు పండుగను మంగళవారం డిసెంబర్ ముప్పైవ తేదీ జరుపుకోవాలని పంచాంగకర్తలు సూచిస్తున్నారు. ఈ vaikunta ekadasi రోజు తెల్లవారుజామునే మూడు గంటల మూడున్నర గంటలకు నుంచే వైష్ణవాలయంలో ద్వార దర్శనం ప్రారంభమవుతుంది.
ముక్కోటి ఏకాదశి రోజు మరో మూడు విశేషాలున్నాయి. అవేంటో ఇప్పుడు చూద్దాం. ఈ వైకుంఠ ఏకాదశి రోజు శ్రీ మహావిష్ణువు గరుడ వాహన ధరుడై మూడు కోట్ల దేవతలతో కలిసి భూలోకానికి దిగివచ్చి భక్తులకు దర్శనమిస్తారు. కాబట్టి ఈ పర్వదినానికి ముక్కోటి ఏకాదశి అని పేరు. ఈ ఒక్క ఏకాదశి మూడు కోట్ల ఏకాదశి తిథులతో సరిసమానమైన పవిత్రతను కలిగి ఉన్నందున వల్ల దీనిని ముక్కోటి ఏకాదశి అంటారని కొందరు చెబుతారు. వైకుంఠ ఏకాదశి రోజే పాలకడలి నుంచి అమృతం పుట్టిందని కూడా అంటారు. అంతేకాకుండా మహాభారత యుద్ధంలో శ్రీకృష్ణుడు భగవద్గీతను అర్జునుడికి ఈ ముక్కోటి ఏకాదశి రోజునే ఉపదేశించారని కూడా భక్తుల విశ్వాసం. వైకుంఠ ఏకాదశి వ్రతం ఆచరిస్తే మరో జన్మంటూ ఉండదట. ముక్కోటి ఏకాదశి రోజు శ్రీ మహావిష్ణువుని భక్తి శ్రద్ధలతో నియమ నిష్టలతో పూజ చేసిన వారికి పుణ్యఫలంతో పాటు కార్యసిద్ధి కలుగుతుందని, అంతేకాకుండా ఈ వైకుంఠ ఏకాదశి రోజున వ్రతం ఆచరించే వారికి మరో జన్మంటూ ఉండదని కూడా మన పురాణాలు చెబుతున్నాయి. ఈ ముక్కోటి ఏకాదశి రోజు ఆచరించే విష్ణు పూజ, గీతా పారాయణం, గోవిందనామ స్మరణ మరియు పురాణ శ్రవణం మోక్షప్రాప్తి కలిగిస్తాయట. ఇవన్నీ చేయలేకపోయినా ఓం నమో నారాయణాయ అనే అష్టాక్షరి మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించడం వల్ల చేపట్టిన కార్యాలు దిగ్విజయంగా పూర్తవుతాయని కూడా విశ్వాసం. వైకుంఠ ఏకాదశి రోజు శ్రీ మహావిష్ణువు, వెంకటేశ్వర స్వామి దేవాలయాలను దర్శించుకోవాలి. ఈ రోజున ఆచరించే ముఖ్యమైన ఉపవాసం, జాగరణ, జపం, ధ్యానం శుభ ఫలితాలను కలుగజేస్తాయి. అయితే వైకుంఠ ఏకాదశి tirumala లో ఏ విధంగా జరుగుతుందంటే, శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో కూడా వైకుంఠ ఏకాదశి రోజున వైకుంఠ ద్వార ప్రవేశం తదనంతరం దైవ దర్శనానికి అనుమతిస్తారు. ఈ ఏకాదశికి ముందు ముందు రోజు అంటే దశమి దశమి రోజు రాత్రి ఏకాంత సేవ అనంతరం బంగారు వాకిలి మూసివేస్తారు. తర్వాత తెల్లవారుజామున వైకుంఠ ఏకాదశి రోజు సుప్రభాతం మొదలుకొని మరుసటి రోజు అంటే ద్వాదశి రోజు రాత్రి ఏకాంత సేవ వరకు శ్రీవారి గర్భాలయానికి ఆనుకొని ఉన్న వైకుంఠ ద్వారాన్ని తెరిచి ఉంచుతారు. ఇది పది రోజుల పాటు దర్శన భాగ్యం కలిగిస్తారు. శ్రీవారి ఆలయంలో డిసెంబర్ ముప్పైవ తేదీ నుంచి జనవరి ఎనిమిదవ తేదీ వరకు పది రోజుల పాటు సామాన్యులకు వైకుంఠ ద్వార దర్శనం భాగ్యం కల్పించనున్నారు. డిసెంబర్ ముప్పై, ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఆరు జనవరి ఒకటవ తేదీ దర్శనాలకు నవంబర్ ఇరవై ఏడు నుంచి డిసెంబర్ ఒకటవ తేదీ వరకు ఆన్లైన్ విధానంలో భక్తులు ముందస్తుగా రిజిస్టర్ చేసుకుంటే డిప్ ద్వారా ఉచిత సర్వదర్శన టోకెన్లు కేటాయించనున్నారు. అనంతరం జనవరి రెండు నుంచి ఎనిమిదవ తేదీ వరకు వైకుంఠం క్యూ కాంప్లెక్స్ టూ ద్వారా నేరుగా సర్వదర్శనం అమలు చేయనున్నారు. ఇలాగే శ్రీరంగంలో కూడా ఘనంగా vaikunta ekadasi వేడుకలు జరగనున్నాయి. శ్రీరంగంలోని శ్రీ ranganada స్వామి దేవాలయంలో కూడా వైకుంఠ ఉత్సవాలు, vaikunta ekadasi ఉత్సవాలు ఇరవై ఒక్క రోజుల పాటు ఘనంగా జరుగుతాయి. ఇందులో భాగంగా మొదటి భాగాన్ని పాగల్పట్టు అనగా ఉదయం పూజ అని, రెండో భాగాన్ని ఇరపట్టు అనగా రాత్రి పూజ అని పిలుస్తారు. శ్రీ మహావిష్ణువు అవతారమైన ranganada స్వామి వారిని vaikunta ekadasi రోజు వజ్రాలతో చేసిన వస్త్రాల్ని అలంకరించి వెయ్యి స్తంభాల ప్రాంగణంలోకి వైకుంఠ ద్వారం గుండా తీసుకొచ్చి అక్కడ భక్తులకు దర్శన భాగ్యం కల్పిస్తారు. ఈ ద్వారం గుండా వెళ్ళిన భక్తులు నేరుగా వైకుంఠం చేరుకుంటారని నమ్మకం.